సాంబయ్య గుండె హరహర అని అంటుంది. సాంబయ్యకి అడుగులో తడబాటు వల్ల నడవలేకపోతున్నాడు. కిందపడిన సాంబయ్య నన్ను చూసి, శివయ్య, ఇంత వరం ఇచ్చావా? నేను ఏనాడు నీ పూజ చేసి ఎరగను, ఏనాడు నిన్ను స్తుతించి ఎరగను అంటూ ముందుకు నేల మీద దేకుతూ వస్తున్నాడు. శివయ్య, నేను నీ వద్దకు వస్తాను అని నేల మీద నుండి వస్తున్నాడు. అందరికీ ఏమీ అర్థం కావట్లేదు. చూసేవారు అందరూ సాంబయ్యకి మహాదేవుడు కనపడ్డాడా అని అనుకుంటున్నారు. రాజుగారు మాత్రం ఉత్సవ విగ్రహం వైపు చూస్తున్నారు. కానీ వారికి విగ్రహమే కనపడుతుంది. సాంబయ్య చిన్నగా నా దగ్గరికి వస్తున్నాడు. వచ్చాడు సాంబయ్య. స్వామి, ఉత్సవంకి ఆలస్యం అయింది, నన్ను క్షమించు స్వామి, నేను తప్పు చేసి దానికి నేను తప్పు చేసిన వారిని క్షమించాలి. నీవు ఏమి తప్పు చేశావు? సాంబయ్య ఏదో వెతుకుతున్నట్లు తన దగ్గర దాచిన ఏదో పొట్లం బయటకు తీశాడు. ఆ పొట్లంలో నుంచి గాజులు బయటకు తీశాడు. ఇంకా పసుపు కుంకుమ కూడా ఉంది. సాంబయ్య, స్వామి, మనం మగపిల్లి వారం కదా, ఉత్త చేతులతో ఆడపిల్లి వారి దగ్గరికి వెళ్ళకూడదు. ఇది నీ చేత్తో అమ్మగారికి ఇచ్చి గాజులు తొడుగు. దానితో నేను తప్పకుండా సాంబయ్య, ఇవి లేకుండా ఆలస్యం ఉంటే ఎలా, వీటి కోసమే చూస్తున్నా అని చెప్పి, సాంబయ్య చెప్పులు ఏవి అని అడిగాను. దానికి సాంబయ్య ఇదిగో స్వామి అంటూ రెండు చెప్పులు తీసి నా పాదాలను పట్టుకుని నమస్కారం చేసి ఒక్కొక్క పాదానికి చెప్పులు తొడిగాడు. దానికి నేను, సాంబయ్య, నీ మొక్కు తీరిందిగా? సాంబయ్య, తీరింది స్వామి, మహేశ సురేశ పాప వినాశ అంటూ పాడుతూ తలను నా పాదాలపై వాల్చాడు. చల్లని స్వామి, ఏది ఎందుకు చేస్తావు, నీ నిమ్మ ఈ భక్తుడి మీద ఎందుకు అంత దయ అంటూ బోర్న ఏడ్చి ఒక్కసారి తలపైకి ఎత్తిన నా మొహాన్ని చూశాడు. చెప్పు సాంబయ్య, ఏమి కావాలి అని అడగ్గా, నాకు ఏమీ వద్దు, నీ దగ్గర ఉంటే చాలు అంటూ నన్ను చూస్తూ నా పాదాలపై తలవాల్చాడు. సాంబయ్య భౌతికంగా చనిపోయాడు. అందరూ ఆ సంఘటనని హృదయ విదారకంగా భావించి సాంబయ్యని తలుచుకున్నారు. ఆటంకం వచ్చినా ఉత్సవం జరపండి అన్న నా మాట రాజుగారికి అర్థమై ఉత్సవం మొదలు చేసి ఊరేగింపు కొనసాగించారు. సాంబయ్య పార్థివ దేహాన్ని జాగ్రత్త చేశారు రాజు మరియు అతని భటులు. మహాదేవుడు దర్శనం చేసుకున్న సాంబయ్య ధన్యుడు అంటున్నారు రాజు మరియు అందరూ. ఊరేగింపు కొనసాగుతుంది.
సాంబయ్య పార్థివ దేహానికి కావలసిన ఏర్పాట్లు మొదలయ్యాయి. ఊరేగింపులో అందరికీ సాంబయ్య శివుడికి వేసిన చెప్పులు అద్భుతంగా ఉన్నాయి అంటున్నారు. అయినా ఇంత బాగా చెప్పులు కుట్టిన పనివాడిని ఎక్కడా చూడలేదు అని కొంతమంది అంటున్నారు. సాంబయ్య శవాన్ని రాజపరివారం చూసుకుంటారు, మనం తిరునాళ్ల చూసుకుందాం అంటున్నారు. శూన్యం, మోక్షస్థితి, యథార్థ స్థానం. కళ్ళు తెరిచాడు సాంబయ్య. సాంబయ్య ఆత్మ అన్ని రకాలుగా మోక్షార్హత సంపాదించుకుంది.
సాంబయ్యకి శూన్యం తప్ప ఏమీ కనపడటం లేదు. ఆ శూన్యంలో ఒక పెద్ద వెలుగు నా రూపంలో అతనికి కనపడింది. సాంబయ్య చేతులెత్తి నమస్కరిస్తున్నాడు. నేను, సాంబయ్య, ఇదే ఆత్మ యొక్క యథార్థ స్థితి. నీవు జన్మరాహిత్యం పొందావు, మోక్షాన్ని సాధించావు. నీ నిశ్చలమైన వైరాగ్య భక్తితో నన్ను పొందావు. అందుకే నీకు మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను. చెప్పానుగా, ఇక మీద నిన్ను నన్ను ఎవరూ వేరు చేయలేరు అని అన్నాను. దానికి సాంబయ్య కళ్ళ వెంట నీటితో నోట్లో మాట రాలేదు. దానికి నేను, సాంబయ్య, నీ ఇష్టదైవాన్ని నేను కాబట్టి నీకు ఈ రూపంలో నేను దర్శనమిచ్చాను. ఎవరు ఎలా పిలిచినా ఏ విధంగా పూజించినా వారికి అలానే దర్శనమిస్తాను. అటువంటి భక్తి పదార్థాన్ని నేను. దానికి సాంబయ్య, మనసంతా ఆనందంగా ఉంది స్వామి. నేను దీనికే ఇంత ఆనందపడితే ఇక నాలో లీనమైపోతే? దానికి సాంబయ్య, వస్తున్నా స్వామి అంటూ అడుగు ముందుకు వేశాడు. అడుగు అడుగుకి సాంబయ్యకి మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం శివోహం శివోహం, భూమి, ఆకాశం, వాయువు, నీరు, అగ్ని శివోహం శివోహం, పాపం, పుణ్యం, సుఖం, దుఃఖం శివోహం శివోహం, తల్లి, తండ్రి, గురువు, దైవం, భార్య, బిడ్డ, ఆస్తి, పాస్తి శివోహం శివోహం, ధర్మం, అర్థం, కామం, మోక్షం శివోహం శివోహం, ప్రేమ, రాగం, అసూయ, ద్వేషం, లోభం, మోహం, కామం, మధు, మాత్సర్యం శివోహం శివోహం, వేదం, తత్వం, సంగీతం, కళా శివోహం శివోహం, అండపిండ తేజ బ్రహ్మాండం శివోహం శివోహం, అంతా శివోహం, చిదానంద ఈశ్వర శివోహం అని సాంబయ్య అడుగు అడుగుకి వినపడుతున్నాయి. ప్రతి మాటకి అర్థమైనట్లుగా సాంబయ్య తల ఊపుతూ నా రూపం లేని వెలుగు రూపాన్ని చూస్తూ ఉన్నాడు. అన్నీ నీవే, అంతా నీవే శివ అంటూ గానం చేస్తున్నాడు. ఇక నాలో లీనమైపోతా అంటూ ఉండగా నేను, ఆగు సాంబయ్య, నీ ప్రశ్నలకు సమాధానం చెప్పవలసి ఉంది. సాంబయ్య ప్రశ్నలు ఇప్పుడు అతనికి వినపడుతున్నాయి. ప్రశ్న: మనుషులను ప్రాధేయపడే వారిని బిచ్చగాళ్ళు అని, నిన్ను ప్రాధేయపడే వారిని భక్తులు అని అంటారు. సమాధానం: అవును సాంబయ్య, ఇక్కడ ప్రాధేయపడేది లేదు. అందరిలో ఆత్మలాగా ఉంది నేనే కాబట్టి నన్ను నేనే అడుగుతూ ఉన్నాను. అది మోక్షమైనా, కోరికైనా, వరమైనా. సాంబయ్య తల ఊపాడు. అటు చూడు సాంబయ్య, నీ కుటుంబం ఎంత ఆనందంగా ఉన్నారో అంటూనే అటు చూశాడు. అంతే, సాంబయ్య కుటుంబం ఎటువంటి ఆనంద స్థితిలో ఉన్నారో చూశాడు. నీకన్నా నీ కుటుంబాన్ని నేను బాగా చూసుకున్నా చూశావా? ప్రశ్న: శరీరాన్ని జోలిగా భిక్షగా ఇవ్వు. వేరొకరు మోసం చేస్తే పగ పెంచుకుంటారు. నీవు ఏమి చేసినా ప్రేమ పెంచుకుంటారు. వేరొకరు చేస్తే తప్పు, నీవు చేస్తే లీల. దానికి జవాబు: శరీరాన్ని ఇచ్చింది ఆత్మసాధనకే, అదే నిజమైన భిక్ష. సాంబయ్య, నేను ఎవరినీ మోసం చెయ్యను. జీవుల యొక్క పాపపుణ్యాలతో వారికి తలరాత ఇచ్చేవాణ్ణి మాత్రమే, పిలిస్తే పలికేవాణ్ణి మాత్రమే, నిజమైన భక్తికి లీలను చూపేవాడిని మాత్రమే, మీ ప్రార్థన పరాకాష్ఠకు చేరితే అన్ని కర్మలను దహించేవాడిని మాత్రమే.
ప్రశ్న: శ్మశానంలో ఉండే నీకు మడి మైలా ఏందయ్యా? జవాబు: అవును సాంబయ్య, మడి మైలా నాకు లేవు. శుభ్రత పరిశుభ్రత కోసం అది మీరే పెట్టుకున్న కట్టుబాట్లు. ప్రశ్న: నీ దర్శనం కోసం వచ్చిన వారి చెప్పులు తాకిన నాకేం పాపాలు? జవాబు: అవును సాంబయ్య, నిజంగా వారి చెప్పులను తాకి నీ నమ్మకంతో నీ కర్మలను ప్రక్షాళన చేసుకున్నావు. ప్రశ్న: అవిటివాడి మరణ ఉదాంతం. జవాబు: సాంబయ్య, నీ కోరిక మేరకి ఆ అవిటివాడికి జన్మ విముక్తి చేసి వేరొక మంచి జన్మ ఇచ్చాను. కావాలంటే చూడు అంటూ వాడు పాపాలు వాడికి వేసిన శిక్ష మొత్తం చూపాను. సాంబయ్య: అవును స్వామి, నీ తీర్పులో ఏ అన్యాయం ఉండదు. అప్పుడు నేను, సాంబయ్య, నా స్థానంలో ఉన్నవారు ఎవరైనా అంతే. సాంబయ్య: నీ స్థానం నీకు మాత్రమే ప్రభు. ఇలా సాంబయ్య మనసులో ఎన్నో ప్రశ్నలకు సమాధానం లభించింది. నేను కరిగిపోయాను. నీ భక్తి నన్ను కదిలించింది. ఇది వరకు శ్మశానంలో చెప్పులు లేకుండా తిరిగేవాణ్ణి, కానీ ఇప్పుడు నీ పుణ్యమా నీ చెప్పులు వేసుకుంటాను అంటూ మందహాసం చేసి, మీ మాత పార్వతీదేవికి నీవు ఇచ్చిన గాజులు చేరాయి, ఎంతగానో ఆనందపడింది అంటూ పార్వతీదేవి తను తెచ్చిన గాజులు వేసుకుని ఉండి ఆశీర్వదించడం కనపడింది. సాంబయ్య చేతులు జోడించి నమస్కరిస్తున్నాడు. నేను ఎంతగానో సంతోషపడ్డాను. నీవు ఏ వరం కోరినా నేను ఇచ్చేవాణ్ణి, కానీ నీలో కోరిక ఏమాత్రం లేదు. వైరాగ్యం అంటేనే నా మీద ప్రేమ. ఆ మీద నీవు ఎప్పుడు ప్రేమను చూపుతూనే ఉన్నావు. ఎన్నో భక్తి మార్గాల్లో నీవు చూపిన ప్రేమ మార్గం ఒకటి. సాంబయ్య: ధన్యుణ్ణి స్వామి, ఇక ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. సాంబయ్య అంతా ఒక అణువులాగా కనపడింది. ముందుకు సాగుతూ సాంబయ్య శంభో అంటే చాలా స్వామి, బంబం అంటే చాలా స్వామి అంటూ ఆనందస్థితిలో పాడుతూ నా చెంతకు చేరాడు. సాంబయ్య ఆత్మను జ్యోతి రూపంలోకి మార్చాను. కర్పూరహారతి ఇచ్చినట్లు ఆ జ్యోతి నా చుట్టూ తిరుగుతూ ఉంది. శివశివ హరహర శివశివ హరహర అంటూ ఆ జ్యోతి నాలో లీనమైపోయింది. ఇప్పుడు సాంబయ్య కూడా శివుడు అయ్యాడు. సాంబయ్య ఆత్మలో శివునిలో లీనమైన తరువాత తను చేసిన శివధ్యానం అంతా గుర్తు చేసుకున్నాడు. చివరికి తన కోసం నేను చెప్పులు కుట్టింది గుర్తు చేసుకుని ఇక పూర్తిగా ఆ ఆత్మ పదార్థం ఈ పరమాత్మ పదార్థంలో విలీనమైంది. అంతా శివమయం, శివోహం, శివం శివం.